పెద్దపల్లి పట్టణంలోని పదవ వార్డు రంగంపల్లిలో ఆషాఢమాసం గోరంటాకు గాజుల వేడుకలు నిర్వహించారు. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పెద్దపల్లి పట్టణంలోని రంగంపల్లి పదో వార్డులో సోమవారం కటికినపల్లి స్వరూప రవి దంపతుల ఆధ్వర్యంలో ఆషాఢమాసం గోరంటాకు గాజుల వేడుకలు నిర్వహించారు. గోరంటాకు రోటిలో వేసి సామూహికంగా దంచారు. ఒకరికొకరు గోరంటాకు పెట్టుకున్నారు, గాజులు వేసుకున్నారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్య అతిథి అతిథులు, మహిళలు, నిర్వాహకులను శాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఈర్ల స్వరూప మాట్లాడుతూ మహిళలందరూ ఒకచోట చేరి ఇంత గొప్పగా ఆషాఢమాసం గోరంటాకు సంబరాలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. మహిళలు తలుచుకుంటే సాధ్యం కానిది ఏది ఉండదని అన్నారు. ఇక ముందు ఇలాగే మహిళలందరూ కలిసిమెలిసి కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. తాను అందుబాటులో ఉంటానని, తన వంతు సహకారం అందజేస్తానని తెలిపారు.
ఇంత గొప్ప ప్రోగ్రాం నిర్వహించడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంత ఉదయం పూట స్త్రీలందరూ ఇంత గుంపులుగా వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం పొద్దున లేవగానే అసలు పని హడావిడిలో పడి చాలా హడావిడిగా ఉంటాం. అయినప్పటికీ కూడా ఇంత పొద్దున ఇంత ఉదయకాలం సమయంలో రవాణా గారు, స్వరూపక్క గారు పిలవడం వల్ల ఇంతమంది వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళు తలుచుకుంటే అసాధ్యం అనేది ఏది లేదని నాకు మన జనాలను చూస్తే అర్థమవుతుంది. అందరం ఇదే విధంగా ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నాను. రవాణా గారికి మరొకసారి ఇంతమందిని కూడబెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా మును ముందు చాలా చేయాలని కోరుకుంటున్నాను. మీకు ఎప్పటికి కూడా మేము అందుబాటులో ఉంటాము. ఏదైనా ఇంతకుముందు చేసిన ప్రోగ్రాంలో కూడా నాకు మాధవ గారిని కానీ సునీత గారిని కానీ చూస్తే చాలా సంతోషం అనిపించేది. ఎందుకంటే వీళ్ళు లేడీస్ ప్రోగ్రాంలు అంటేనే చాలా ముందుకొచ్చి చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అదేవిధంగా ఈ రోజు మన స్వరూప గారు అయినా కూడా గారు కూడా అలాగనే చేసిర్రు. ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాము. ఏ చిన్న ప్రోగ్రామ్ అయినా కూడా తప్పకుండా మమ్మల్ని పిలవండి, మేము వెంటనే ఉంటాము, మీకు ఎప్పుడు సహకరిస్తూనే ఉంటామని తెలియజేసుకుంటున్నాను.
మాజీ కౌన్సిలర్ గాదె మాధవి మాట్లాడుతూ ఆషాఢం శ్రావణం మహిళలకు ఇష్టమైన మాసమని, ఆషాఢ మాసంలో గోరంటాకు వేడుకలు జరుపుకుంటారని, శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు చేస్తారని తెలిపారు. గోరంటాకు వేడుకలు గొప్పగా నిర్వహించిన కటికినపల్లి స్వరూపారవి దంపతులను అభినందించారు.
మన సంస్కృతిలో ఒక భాగమైనటువంటి గోరింటాకు ఆషాఢం ఈ గాజుల పండుగని మర్చిపోతున్న మన సాంప్రదాయాన్ని ఈ రోజు తీసుకొచ్చి మొదలుపెట్టి మళ్ళీ ఓల్డ్ is gold అంటారు కదా, అట్లానే ఇప్పుడు మొదలుపెట్టినటువంటి కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. గాజులు, పసుపు, కుంకుమ, గోరింటాకు మన కుటుంబ వ్యవస్థ బలంగా ఉండి ఇలాంటి పండుగలు, ఇలాంటి సాంప్రదాయాలు మన పిల్లలకి, మన కోడళ్ళకి, మన మనుమళ్ళకి, మనుమరాళ్ళకి గుర్తు చేస్తూ ఏదో మనం చేస్తున్నాము, రవణ పిలిచిండు, స్వరూపక పిలిచింది, మనం వచ్చినాము, గాజులు, పసుపు, కుంకుమ, గోరింటాకు తీసుకుంటున్నాము అనేది కాదు. ఈ సాంప్రదాయాన్ని మనం మనం మర్చిపోయిన మన ఇంట్లో ఎప్పటికీ గుర్తు పెట్టుకొని ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకోవాలి. ఒక వేదిక మీద కలిస్తే అందరం ఒక వేదిక మీద జరుపుకుంటాము. లేదు మీ కుటుంబాలలో మీ కుటుంబాలన్నీ కలుస్తాయి, ఒక పండుగ వస్తుంది, ఆ పండుగ అందరం కలుస్తాం. తొలి ఏకాదశి మనకు ఆషాఢంలో వచ్చే మొట్టమొదటి పండుగ. ఆ పండుగలో ఫస్ట్ మన కుటుంబ వ్యవస్థ బలంగా ఉండాలి. మన కుటుంబము కోపం ఇట్లాంటి చిన్న పండుగ చేసుకున్నప్పుడు గాజులు, బొట్టు, పసుపు, కుంకుమ పెద్ద వేల ఖర్చు అయ్యేది కాదు మనకి. మన వాళ్ళని పిలుచుకొని మనము మన పిల్లల్ని, మన కోడళ్ళని, కూతుర్లని, అక్కల్ని, మామల్ని అందరిని పిలుచుకొని చేసుకునే చిన్న పండుగ. దీంట్లో ప్రేమలు, ఆప్యాయతలు అనేది పెరుగుతుంది. ఖర్చు విషయం పక్కన పెడితే సాంప్రదాయం అనేది మనం వాళ్ళకి గుర్తు చేస్తాము. మనం చేసే ప్రతి పని ఇప్పుడు పిల్లలు పుట్టిన సంవత్సరంలో పిల్లలు కూడా మన ప్రతి విషయం గమనిస్తున్నారు. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, ఇది ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళు ఇక్కడ చూస్తారు. వాళ్ళు రేపు వాళ్ళు నలుగురు కూర్చొని దీన్నే ఫాలో అవుతారు. అంటే మనం మర్చిపోయిన సాంప్రదాయాన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని మర్చిపోకుండా మనందరం ఇక్కడ కలిసినందుకు రవి దంపతులకు మన ఆశీస్సులు అందరికీ ఇస్తూ ఈ పండుగ విజయవంతం చేసి మన కుటుంబాల్లో కూడా మనం నేర్చుకు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకుందాం, అందరం కలిసి జరుపుకుందామని హామీ ఇస్తూ.
కటికినపల్లి రవి మాట్లాడుతూ గోరంటాకు ఆరోగ్యానికి మంచిదని, గోరంటాకు పెట్టుకుంటే రక్త ప్రసరణ జరుగుతుందని అన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలకు అందించాలని, గోరంటాకుపై ప్రజలకు అవగాహన కలిగించాలని ఈ కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన అతిథులకు, మహిళలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
గోరింటాకు అండ్ గాజుల వేడుకలు. ఈ వేడుకలు ఇంత గొప్పగా చేద్దామనే ఆలోచన ముందుగా వచ్చింది మాత్రం మహిళలకే. ఆ మహిళలలో ఒక భాగమైనటువంటి అమిరిశెట్టి శ్రీలత, మా వాడలో ఉన్న కొండి శారద గారు, వీళ్ళకు వచ్చిన ఆలోచన మేరకే పదకొండవ వార్డులో నామమాత్రంగా చేయడం జరిగింది. ఆ నామమాత్రంగా చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ పదో వార్డులో కూడా మనం చేయగలుగుతాం, చాలా పెద్ద ఎత్తున చేద్దామని మేము ముగ్గురం చర్చించుకోవడం జరిగింది. అమిరిశెట్టి సతీష్ అండ్ మహేంద్ర అన్న ముగ్గురం కలిసి చర్చించుకొని ఇంత పెద్ద ఎత్తున గ్యాదర్ చేసి ఈ వేడుక నిర్వహించడం జరుగుతుంది. ప్రకృతికి దగ్గరగా బతకమని చెప్తారు మన పెద్దలు. ఆ ప్రకృతిలో భాగమే ఈ మెహందీ గోరింటాకు. మన చేతిలో వేళ్ళున్న చేతి వేళ్లకు ఏవైతే నాడులు ఉంటాయో ఆ నాడుల ద్వారానే మన శరీరం పనిచేస్తూ ఉంటది. కాబట్టి ప్రతి ఆషాఢ మాసంలో మహిళలు ఏ విధంగానైతే గోరింటాకు నిర్వహిస్తారో అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆనవాయితీ ముందు తరాలకు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా అందరికీ అవగాహన కూడా వస్తుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. మన గవర్నమెంట్ తీసుకున్నా, మన విద్యను తీసుకున్నా మహిళలకే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఈ స్టేజ్ మీద ఎక్కి ఇలా మాట్లాడడానికి నా మొదటి ప్రోగ్రాం కూడా మీలాంటి మహిళలతోని చేస్తున్నందుకు నా నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సందరివేన సునీత, మాజీ సర్పంచ్ పూదరి మహేందర్, మాజీ ఉప సర్పంచ్ వైద వెంకన్న, మాజీ వార్డు సభ్యులు అమరిశెట్టి సతీష్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. పెద్దపల్లి మున్సిపల్ రంగంపల్లి పదవ వార్డులో జరిగిన ఆషాఢమాసం గోరంటాకు సంబరాలపై ఇప్పుడొక దృశ్యమాలిక.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయందా, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.